పేద పిల్లలు, చదువుకోలేని విద్యార్థులు ప్రతి ఒక్కరూ ప్రభుత్వ హాస్టల్లో చేరి ఉన్నత చదువులు చదవాలని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆర్. కృష్ణయ్య ఆశాభావం వ్యక్తం చేశారు. హైదరాబాద్ విద్యానగర్లోని బీసీ భవన్లో బడికి పోదాం రండి అని స్కూల్ విద్యార్థులతో కలిసి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరు వేల గురుకుల పాఠశాలలు ఉన్నాయని అన్నారు. ప్రతి ఒక్క జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు ఉన్నాయన్నారు. తాను కూడా చిన్నప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో చదివి ఈరోజు ఎంపీ అయ్యానని గుర్తు చేసుకున్నారు.
హలో విద్యార్థి, హలో విద్యార్థి, పోదాం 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 పోదాం.
బడికి పోదాం రండి అనే ప్రోగ్రాంలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలకు, బీసీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, పేద పిల్లలందరినీ హాస్టల్లో చేర్పించాలి. ఇంకా చదువుకునే స్తోమత లేనటువంటి వాళ్ళందరినీ హాస్టళ్లలో చేర్పించాలి, గురుకులాల్లో చేర్పించాలని. అందుకే వాడ వాడలో తిరిగి పేద పిల్లలు ఎక్కడ ఉన్నారో గుర్తించి వాళ్ళని తీసుకుపోయి హాస్టళ్లలో, గురుకులాలలో చేర్పించాలి. గ్రామాలలో చదివించే స్తోమత కొద్దిగా స్తోమత ఉన్నా వాళ్ళని గ్రామాలలో చదివించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. బీసీ సంఘాలు, బీసీ నాయకులు, కుల సంఘాల నాయకులు ప్రతి ఒక్కరు కూడా చొరవ తీసుకోవాలి. రాష్ట్రంలో ఆరు రెండు వేల ఐదు వందలు తెలంగాణలో ఉన్నాయి. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఆరు వేల హాస్టళ్ళు ఉన్నాయి. ఆరు లక్షల మంది అలా చదువుకుంటున్నారు. మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు, పీజీ వరకు హాస్టల్లో సౌకర్యం ఉంది, ఉచిత భోజనం సౌకర్యాలు ఉన్నాయి. అదేవిధంగా గురుకులాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి పదిహేను వందలు ఉన్నాయి. దాదాపు పన్నెండు లక్షల మంది అలా చదువుకుంటారు. ఐదు ఐదవ తరగతి నుంచి డిగ్రీ వరకు గురుకుల సిస్టంలో ఉన్నాయి. అలా చదివిన వాళ్ళందరూ కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. మీ పిల్లలను చదివిస్తే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, చదువుకున్న వాళ్ళందరూ పైకి వచ్చారు. నేను చదువుకున్నా కాబట్టి ఈరోజు పార్లమెంట్ దాకా పోయినా. మా అన్న చదువుకోలేదు, వ్యవసాయం చేస్తున్నాడు. కాబట్టి మీ పిల్లలు చదువుకుంటే రేపు డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు, ఆఫీసర్లు అవుతారు, మినిస్టర్లు అవుతారు, చీఫ్ మినిస్టర్లు అవుతారు, ప్రధానమంత్రి కూడా అవుతారు ఇది భారతదేశంలో. కాబట్టి మీ ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు పేద పిల్లలను చదివించాలి. ముఖ్యంగా ఆడపిల్లలను మరీ చదివించాలి. ఈ పొద్దు రేపు మగ పిల్లల మీద శ్రద్ధ పెడతలేరు, ఆడపిల్లలు బాగా చదువుతున్నారు, వాళ్ళని మరింత ప్రోత్సహించాలి. ఆడపిల్లలకు ప్రత్యేక హాస్టళ్ళు, ప్రత్యేక గురుకులాలు పెట్టించినాం. ఇంకా పో ప్రభుత్వంతో పోరాడి అన్నిట్లో పెట్టిస్తాం.